అత్యున్నత మాకు ప్రియమైన దేవుని బిడ్డలందరికీ ఈ ఉదయకాల సమయంలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామములో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నానండి. Praise the Lord. ఎలాగున్నారు? క్షేమంగా ఉన్నారు కదా? మీరు, కుటుంబం, పిల్లలంతా కూడా క్షేమంగా ఉన్నారు కదండి. మన ప్రభు గొప్పవాడు, మన దేవుడు సజీవుడైన ప్రతి ఒక్కరిని కూడా నిరంతరం కాచి కాపాడే గొప్ప దేవుడు అండి. ఆయన మనం కలిగి ఉన్నందుకు మనం దేవునికి నిజముగా కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. మనం గొప్ప ధన్యులు మనం కదా. దేవుడు నిన్నటి కాల సమయం అంతా కూడా మనల్ని కాచి కాపాడి ఈ దినమును మనకు ఒక కానుకగా ఇచ్చినాడు. ఆయన పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఉదయకాల సమయంలో పరిశుద్ధ గ్రంథాలు తెరిచినట్లయితే మనం వాగ్దానం కోసం ఎదురు చూస్తున్నాం కదా. పరిశుద్ధ గ్రంథాలు తెరిచినట్లయితే హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయము మూడవ వచనం. హెబ్రీయులకు రాసినటువంటి పత్రికలో మూడవ అధ్యాయము మూడవ వచనం, Hebrews chapter three verses three. ప్రతి ఇల్లును ఎవడైనా ఒకని చేత కట్టబడును, సమస్తమును కట్టినవాడు దేవుడే. చూడండి, సమస్తమును కట్టినవాడు దేవుడే. హల్లెలూయా. ఈరోజు ఒక ఇల్లు ఒక ఇంజనీరు, ఒక మేస్త్రి, కొంతమంది పనివారి ద్వారా ఒక ఇల్లు కట్టబడుతుంది అన్నమాట. చక్కగా అమర్చబడి దానికి పునాదులు వేసి, కంబిలు పెట్టి, స్తంభాలు వేసి చక్కగా ఇల్లును ఇన్స్ట్రుమెంట్ చేసి మేము మరి ఇంజనీరు, మేస్త్రులు వాళ్ళందరూ కూడా చక్కగా ఒక మనిషి చేత మరి ఒక ఇల్లు కట్టబడుతుందని మనం చూస్తున్నాం ఈరోజు. కానీ సమస్తమును కట్టినవాడు భూమిని, ఆకాశమును, భూమి కింద మరి ఉన్నటువంటి నీళ్లను, సమస్తములో ఈ యొక్క మరి భూమిలో భూమి మీద ఉన్నటువంటి సమస్తము కట్టినవాడు ఎవరు? ఆయనే మన ప్రభు అయిన యేసుక్రీస్తు. హల్లెలూయా. ఆయనే సమస్తమును కట్టినవాడు దేవుడే. ఒక మనిషి, ఒక మేస్త్రి ఒక ఇల్లు కట్టగలడు. ఒక ఇంజనీరు ఒక బైక్ కానీ ఒక కారు కానీ వాళ్ళు కట్టగలరు, వాళ్ళు తయారు చేయగలరు. కానీ సమస్తమును కట్టినవాడు దేవుడే. హల్లెలూయా. చూడండి, ఈరోజు సమస్తమును కట్టినవాడు ఆయనే. ఈరోజు చూడండి, మన కుటుంబాల్లో ఒకరు కట్టబడితే ఒకరు కట్టబడరు. భర్త కట్టబడితే భార్య కట్టబడదు, భార్య కట్టబడితే భర్త కట్టబడడు, భార్య భర్తలు కట్టబడితే పిల్లలు కట్టబడరు, పిల్లలు కట్టబడితే భార్య భర్తలు కట్టబడరు. ఇలాగా ఒక్కొక్కరికి ఒక్కొక్క బలహీనతలో ఉండి వాళ్ళు కట్టబడకుండా తమ ఇష్టానుసారంగా తిరుగుతూ ఉంటారు కదండి. ఈరోజు దేవుడు అంటున్నాడు, సమస్తమును కట్టినవాడు దేవుడే. హల్లెలూయా. ఈరోజు మన కుటుంబంలో సమస్తం ఆయన కట్టబోతున్నాడు. నీ పిల్లల్ని దేవుడు కట్టబోతున్నాడు, నీ యొక్క తల్లిని దేవుడు కట్టబోతున్నాడు, తండ్రుల్ని దేవుడు కట్టబోతున్నాడు.
ఈరోజు సమస్తము కుటుంబంలో ఈరోజు నీ వివాహాన్ని కట్టబోతున్నాడు దేవుడు. నీ గర్భఫలాన్ని దేవుడు కట్టబోతున్నాడు. దేవుని నామానికి మహిమ కలిగిన గాక. నీ వ్యాపారాన్ని దేవుడు కట్టబోతున్నాడు అద్భుతమైన రీతిలో. నీ ఉద్యోగంలో దేవుడు కట్టబోతున్నాడు ఉద్యోగాన్ని. సమస్తాన్ని కట్టినవాడు దేవుడే. హల్లెలూయా. ఒక మనిషి ద్వారా ఏదన్నా ఒక వస్తువు కట్టబడుతుంది అంతే, ఒక మనిషి ద్వారా. కానీ సమస్తమును కట్టినవాడు ఎవరు? భూలోకమును సమస్తమును కట్టినవాడు ఎవరు? ఈ సర్వ సమూహము ఆయన వస్తువుల చేత కట్టబడలేదు, ఆయన మాట ద్వారా కట్టబడ్డాయి. ఆయనకు వస్తువులు అవసరం లేదు, సామాన్లు ఏ వస్తువులు కూడా ఆయనకు అవసరం లేదు. కానీ ఆయన మాట సమస్తాన్ని కట్టుతుందన్నమాట. సమస్తం సృష్టి అంతా కూడా ఆయన ఒక మాట ద్వారా కట్టాడు సమస్తాన్ని. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలిగిన గాక. కాబట్టి ఈరోజు ఒక మనిషి చేత చూడండి ఒక ఇల్లు కట్టబడుతుంది. ఎవరైనా ఒకరి చేత ఒక ఇల్లు కట్టబడుతుంది, కానీ సమస్తమును కట్టినవాడు దేవుడే. హల్లెలూయా. ఇంటికంటే దాన్ని కట్టినవాడు ఎక్కువ ఘనత పొందినట్లు ఈయన మోషే కంటే ఎక్కువ మహిమ మహిమకు అర్హుడుగా ఎంచబడి ఉన్నాడు ఆయన. దేవుని నామానికి మహిమ కలిగిన గాక. మన దేవుడు ఎంత గొప్ప దేవుడు అండి. ఈరోజు మన కుటుంబంలో సమస్తమును కట్టబోతున్నాడు. నా కుటుంబంలో అది లేదు, ఇది లేదు, పిల్లలకు పెళ్లి కాలేదు, అప్పులైపోయినాను, ఎంతో బాధపడుతున్నావేమో, గర్భఫలం లేదు, పక్కన వాళ్ళు దూషిస్తున్నారు, ఇంట్లో మరి సమాధానం లేదు, ఇంట్లో మరి ఖర్చులకి డబ్బు లేదు, రేషన్ లేదు అంటూ బాధపడుతున్నావా? ఈరోజు దేవుడు మన కుటుంబంలో సమస్తాన్ని కట్టబోతున్నాడు. హల్లెలూయా, ఆమేన్ చెప్పు. ఈరోజు మన కుటుంబంలో సమస్తాన్ని దేవుడు కట్టబోతున్నాడు. సమాధానం లేదా? నీకు సమాధానం కట్టబోతున్నాడు దేవుడు. ఆరోగ్యం లేదా? నీ ఆరోగ్యాన్ని దేవుడు సమకూర్చి కట్టబోతున్నాడు. దేవుని నామానికి మహిమ కలిగిన గాక. ఉద్యోగం లేక బాధపడుతున్నావా? ఈరోజు నీ జీవితంలో మంచి ఉద్యోగాన్ని దేవుడు కట్టబోతున్నాడు. హల్లెలూయా. వ్యాపారం లేదా? నీ వ్యాపారంలో దేవుడు లాభ సాధన కట్టబోతున్నాడు. దేవుని నామానికి మహిమ కలిగిన గాక. అద్భుతమైన రీతిలో దేవుడు కట్టబోతున్నాడు. చూడండి, కీర్తన గ్రంథంలో కూడా కీర్తనకారుడైనటువంటి కీర్తనకారుడైనటువంటి ఆసాపు చూడండి, ఆసాపు కీర్తనలో ఒక మాట ఆయన రాస్తున్నాడు. చూడండి, డెబ్బై ఎనిమిది అరవై తొమ్మిదిలో డెబ్బై ఎనిమిది అరవై తొమ్మిదిలో ఆసాపు ఏమంటున్నాడంటే చూడండి, తాను అంతరిక్షమును కట్టినట్లు తాను భూమిని నిత్యముగా స్థాపించెను. చూడండి, భూమిని నిత్యముగా ఆయన కట్టినాడు అంటే నిత్యముగా ఉన్నట్లు దాన్ని స్థాపించినాడు. ఆయన తన పరిశుద్ధ మందిరమును కట్టించెను. ఈరోజు ఆయన పరిశుద్ధ మందిరాన్ని కడుతున్నాడు. ఈరోజు ఆయన పరిశుద్ధ మందిరం అంటే, మందిరం అంటే ఎవరు చెప్పండి? మనమే. మన హృదయమే దేవుని యొక్క ఆలయము, మన హృదయమే దేవుని యొక్క మందిరము. ఈ రోజు నీ హృదయాన్ని దేవుడు పరిశుద్ధంగా మార్చబోతున్నాడు. ఈ రోజు నీ ఆలోచన దేవుడు పరిశుద్ధంగా మార్చబోతున్నాడు. ఈ రోజు నీ యొక్క తలంపులను పరిశుద్ధంగా మార్చబోతున్నాడు దేవుడు. ఈ రోజు నీ బిడ్డల్ని, కుటుంబాన్ని, సమస్తాన్ని పరిశుద్ధముగా ఆయన పరిశుద్ధ మందిరముగా మార్చబోతున్నాడు. ఆయన పరిశుద్ధ నామానికి మహిమ కలిగిన గాక. పరిశుద్ధపరచబోతున్నాడు సమస్తాన్ని. ఈరోజు సమస్తం నీ కుటుంబంలో ఏదైతే లేదో దాన్ని దేవుడు కట్టబోతున్నాడు. జీవితంలో అద్భుతమైన రీతిలో దేవుడు కట్టబోతున్నాడు. ఆమె నన్ను ఉత్సాహించు. ఆయన ఆయన సామాన్య సన్నిధిలో గొంతులువే ఈరోజు నువ్వు.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. అంతేకాకుండా నూట ఇరవై తొమ్మిది కీర్తనలో కూడా ఒక మాట అన్నారు చూడండి. నూట ఇరవై తొమ్మిది కీర్తనలో నూట ఇరవై తొమ్మిది చూడండి. నూట ఇరవై తొమ్మిదో కీర్తన నాలుగో వచనం, యెహోవా న్యాయవంతుడు, భక్తిహీనులు కట్టిన త్రాళ్ళు ఆయన తెంపి ఉన్నాడు. Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు భక్తిహీనులు తమ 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 తాళ్లతో మన బిడ్డల్ని, మన కుటుంబాల్ని మరి కట్టేసినారేమో. మన బిడ్డల్ని దేవుని సన్నిధికి ఎదగనీయకుండా కట్టేసి వాళ్ళ తట్టు తిరుపుకుంటున్నారేమో. ఈరోజు అన్ని జనులు కట్టిన తాళ్ళు, అన్ని జనుల యొక్క ఆచారాలు, అన్ని జనుల యొక్క పద్ధతులు, ఇవన్నీ కూడా దేవుడు పరిశుద్ధపరచబోతున్నాడు. అన్ని జనులు కట్టినటువంటి తాళ్ళని ఈరోజు ఆయన తెంపేసినాడు. ఈరోజు నీ బిడ్డలు పరిశుద్ధంగా మారబోతున్నాడు. దేవుని సన్నిధిలో కట్టబడబోతున్నారు. వాళ్ళు మంచి విశ్వాసులుగా కట్టబడబోతున్నారు. మన కుటుంబం కుటుంబం కుటుంబ నిమిత్తము, భార్య బిడ్డలు సమస్తము ఈరోజు చూడండి దేవుని సన్నిధిలో కట్టబో కట్టబడబోతున్నాడు. దేవుడు కట్టబోతున్నాడు మనల్ని కూడా పరిశుద్ధంగా కట్టబోతున్నాడు. అది పరిశుద్ధులుగా మార్చబోతున్నాడు దేవుడు. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఆయనకి సమస్తము సాధ్యమే. సమస్తమును కట్టినవాడు దేవుడే. సమస్తమును కట్టినవాడు దేవుడే. ఒక బిల్డింగ్ ఒక మేస్త్రి చేత, ఒక ఇంజనీరు, దానికి కొన్ని పని వాళ్ళు ఉంటారు. అంతేకాని సమస్తమును వాళ్ళు కట్టలేరు. ప్రజల హృదయాలను మార్చలేరు. మనుషుల యొక్క హృదయాలను మార్చలేరు. మనిషి యొక్క హృదయాన్ని వాళ్ళు కట్టలేరు. చెడిపోయినటువంటి, బద్దలైపోయినటువంటి హృదయాలను కట్టగలిగిన మన దేవుడు, ఆయనకి సమస్తము సాధ్యమే. ఆయన ఈరోజు మన జీవితంలో సమస్తము కట్టగలడు. ఆయన పరిశుద్ధ నామానికి మహిమ కలిగిన గాక. బాధపడకు, బిడ్డలో దేవుని సన్నిధిలో కట్టబడలేదే, అయ్యో బిడ్డలు దేశ నిమ్మరలే తిరుగుతున్నారే, అయ్యో బిడ్డలు పాడైపోతున్నారే నాయనా అని ప్రార్థన చేస్తున్నామేమో, అయ్యో నా సొంత వాళ్ళు బంధువులు మిత్రులు కట్టబడలేదే, వాళ్ళు కూడా పాడైపోతున్నారే, నిత్య నరకంలో వెళ్ళిపోతారని బాధపడుతున్నామేమో. ఈరోజు సమస్తాన్ని దేవుడు కట్టబోతున్నాడు. నిన్ను, నీ కుటుంబాన్ని, నీ బంధువుల్ని, నీ స్నేహితుల్ని, సమస్తాన్ని, నీ ఉద్యోగం ఉన్న నీ స్నేహితుల్ని, సమస్తాన్ని దేవుడు కట్టబోతున్నాడు. ఆయన పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ప్రార్థించు విశ్వాసంతో సమస్తమును కట్టినవాడు దేవుడే. ఆయన సమస్తము సాధ్యమే. ఈరోజు సమస్తము నీ జీవితంలో ఏదైతే లేదో దాన్ని దేవుడు కట్టబోతున్నాడు. ఏదైతే లేదని బాధపడుతున్నావో అది నీ జీవితంలో దేవుడు తీసుకొచ్చి కట్టబోతున్నాడు తండ్రి. హల్లెలూయా. ఆయన పరిశుద్ధ నామానికి మహిమ కలిగిన గాక. ఈరోజు నమ్ముతున్నావా? నమ్మిన అంటే దేవుడు సమస్తాన్ని నీ జీవితంలో ఆయన కట్టబోతున్నాడు. నువ్వు నమ్మితే చాలు, ఏదైతే లేదో దాన్ని సమస్తాన్ని కట్టి ఆయన మహిమ తెచ్చుకుంటాడు మన కుటుంబాల ద్వారా, మన ద్వారా. ఈరోజు మన బిడ్డలు దేవుని సన్నిధిలో కట్టబోతున్నారు. సంతోషించండి. వాళ్ళ హృదయాలు ఈరోజు మారు మనసు పొంది దేవుని సన్నిధిలో కట్టబోతున్నాడు దేవుడు. మారు మనసు పొంది దేవుడు నాకు కావాలి అని విశ్వసించి వాళ్ళు పశ్చాత్తాపడి దేవుని సన్నిధానికి పరిగెత్తుకుంటూ రాబోతున్నారు. నీ కుటుంబంలో తల్లిదండ్రుల్ని వాళ్ళు సుఖపెడుతున్నారు, ఈరోజు సంతోష పెట్టబోతున్నారు. ఈరోజు తల్లిదండ్రులు సంతోషించండి, బిడ్డలు సంతోషించండి. మన హృదయాన్ని దేవుడు కట్టబోతున్నాడు. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలిగిన గాక. వీడియో చూస్తున్న మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఇతరులకి. దేవుడు మీ కుటుంబాన్ని దేవుడు దీవించును గాక. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా తండ్రి, ఈ రోజు నాయన ఒకరి చేత ఒక ఇల్లు కట్టబడును, కానీ సమస్తమును కట్టిన వాడు దేవుడే అని మీ లేఖనాలు ఎంత స్పష్టంగా సెలవిస్తున్నాయి ప్రభు. నిజంగా నువ్వు సమస్తాన్ని కట్టగలవు. మా జీవితంలో ఏదైతే లేదో దాన్ని నువ్వు కట్టగలవు ప్రభు. బిడ్డల హృదయాలు పగిలిపోయినాయేమో, తిరిగి నువ్వు కట్టగలవు స్వామి. తల్లిదండ్రుల హృదయాలు పగిలిపోయినాయేమో, తిరిగి నువ్వు కట్టగలవు స్వామి. నాయన ప్రభు, నువ్వు సమస్తమును కట్టగలిగిన దేవుడివి. సమస్తాన్ని నా మందిరాన్ని నాయన పడదోసి మూడు దినాల లోపల కట్టుతానన్నావు స్వామి. ప్రభు, ఆత్మీయ మాటలు మాట్లాడిన దేవుడు తను ఆత్మీయంగా నాయన ప్రభు పగిలిపోయిన హృదయాలను నువ్వు కట్టగలవు నాయన ప్రభు. మూడు దినాల లోపల కట్టగలవు, అద్భుతం చేయగలవు. పగిలిపోయిన హృదయాన్ని ఈరోజు కట్టబోతున్నావు. పడి పగిలిపోయిన కుటుంబాల్ని, విడిపోయిన కుటుంబాల్ని దేవుని మీ సన్నిధిలో కట్టబోతున్నందుకు మీకు వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. నువ్వు సమస్తమైన కట్టిన దేవుడు ప్రభు, మీకు వందనాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నా నా తండ్రి, మీకే వందనాలు. సమస్త ఘనత మహిమ ప్రభావం చెల్లించుకుంటున్నా ప్రభు. ఎంతమంది బిడ్డలు సమాధానం లేక బాధపడుతున్నారు, తండ్రిదండ్రులు బిడ్డలకి సమాధానం లేక బాధపడుతున్నారు, కుటుంబాల్లో వివాహం కాలేదని బాధపడుతున్నారేమో. ఎవరైతే వివాహం కాలేదో వాళ్ళకు వివాహ సంబంధాలు సమకూర్చండి. ఎవరైతే గర్భం లేక బాధపడుతున్నారో మంచి గర్భఫలం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఎవరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో వాళ్ళకి నాయన మంచి ఆరోగ్యం దయచేసి వాళ్ళ కుటుంబాల సమాధానంతో కట్టమని ప్రార్థిస్తున్నాం. సమాధానం కుటుంబాల సమాధానం అనుగ్రహించండి, కృప చూపించమని ప్రార్థిస్తూ మీ కాపుదల నుంచి బిడ్డలను కాపాడమని, రక్షించమని సమస్త ఘనత మహిమ ప్రభావం చెల్లిస్తూ యేసుక్రీస్తు జీవం కలిగిన నామములో ఈ యొక్క ప్రార్థన అడిగి వేడుకొని పొందిన్నాం ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.